Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. So ఈరోజు అయితే ఏమేమి స్మాల్ harvesting అనేది చూపిస్తాను. ముందుగా అయితే ఇక్కడ పొట్లకాయలు, ఇవైతే పిచ్చుక పొట్లకాయలు అంటారు కదా, ఇవి లైన్గా వచ్చేసాయి. పొడుగ్గా పొట్లకాయలు అయితే ఆ లైన్స్ ఉన్నవి ఉంటాయి, బాగా పొడుగ్గా వస్తాయి. ఇవైతే పిచ్చుక పొట్లకాయలు అనమాట, ఇలా చిన్న చిన్నగా వస్తాయి. ఒకటి బీరకాయ. సో అక్కడక్కడ ఈ పొట్లకాయ పిందెలు అయితే ఉన్నాయి చూడండి. ఇంకా లాంగ్ బ్రింజల్ కూడా హార్వెస్ట్ చేసుకుందాం. సో ఇవి ఇలా పొడుగ్గా వస్తాయి. And next red colour noodle beans లేదంటే కౌపీ బీన్స్, ఇవి కూడా అంతే. ఎప్పుడు కంటిన్యూస్గా గ్రీన్ కలర్కి కంపేర్ చేసినట్లయితే ఇవి చాలా పొడుగ్గా వస్తాయన్నమాట. మీరు అన్నిటిలోకి కూడా బీన్స్ లాగా వాడుకోవచ్చు, ఏమీ డిఫరెంట్ టేస్ట్ అనిపించదు. సో ఇవి లేతగా ఉన్నప్పుడు బాగుంటాయి. కొంచెం లావుగా అయిపోతే లోపల విత్తనాలు కూడా మీరు సాంబార్లో అలా వాటిల్లో వేసుకోవచ్చు. నార్మల్ బీన్స్ మనం తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి, అలా కాకుండా ఇవి కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. సో కొన్ని వెరైటీస్కి కొన్ని వెరైటీ టేస్ట్ అనేది ఉంటుంది. ఇంకా ఇక్కడ ఓక్రా అంటే గ్రీన్ కలర్ నార్మల్గా వస్తాయి కదా, అవి బెండకాయ హార్వెస్ట్ చేశాను. ఇంకా ఒకటి నార్మల్ రెగ్యులర్ బీరకాయ అనమాట, ఎప్పుడు మార్కెట్లో దొరుకుతాయి కదా, సో ఆ బీరకాయ. ఇంకా ఇవి కొన్ని అగత్య మొక్క పెరిగింది కదా మంచిగా, వాటికి కాసే కాయలు అనమాట. అంటే వాటికి కాస్తాయి కదా, పువ్వులంతా అయిపోయిన తర్వాత వదిలేసినట్లయితే అవి కూడా బీన్స్ లాగా వస్తాయి. బాగా లేతగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకోండి, సో మనకి నార అనేది ఉండదు. లేదన్నా కూడా మీరు బీన్స్ లాగా తీసేస్తే పక్కలో నారంతా వెళ్ళిపోయి బీన్స్ లాగా మనం యూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి పండిపోయిన ముసుక వంకాయ కట్ చేస్తూ ఉన్నాను. వాటిల్ని మనం కోసి ఎండబెట్టినట్లయితే మంచిగా విత్తనాలు అనేవి తయారవుతాయి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇంకా పొడుగ్గా వచ్చే వంకాయ అక్కడక్కడ ఇవైతే ఇలా పెరిగాయి, లేతగా ఉన్నవి. మరి ఇంకొంచెం వదిలేస్తే ఇంకా పొడుగ్గా అవుతాయి. సో కొన్ని కొన్ని వదిలేస్తే ఇంకా మంచిగా పిందెలన్నీ వస్తాయని హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా పైన టెర్రస్లో అయితే నార్మల్ చిక్కుడు, అంటే ఇవి పర్పుల్ గ్రీన్ మిక్స్ ఉండే చిక్కుడు అనమాట. సో ఇవి కూడా కొన్ని కోసుకుందాం.
ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే ఈ విధంగా బుట్టలో ఏమేమి హార్వెస్ట్ చేశానో అన్నీ వేశాను. ఇంకా ఇక్కడ మంచిగా ఈసారి 2 డ్రాగన్ ఫ్రూట్స్ అయితే రెడ్ కలర్వి వచ్చాయి. సో వీటిల్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. జస్ట్ ఇలా పండుని రొటేట్ చేస్తే, అంటే ఇట్లా తిప్పితే చాలు, మంచిగా చేతికి పండు అనేది వచ్చేస్తుంది. కట్ చేయాలి అని ఏమీ లేదు. సో బాగా బలంగా ఉన్నట్లయితే కట్ చేసుకుందామంటే సైడ్కి మనం కట్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇలా డ్రాగన్ కొమ్ములకి పండ్లని ఇలా తిప్పినట్టయితే చూడండి ఎంత ఈజీగా సులువుగా పండు అనేది వచ్చేసిందో. సో మంచిగా స్వీట్గా అయితే ఉంది. సో మీరు కూడా డ్రాగన్ మొక్క ఉన్నట్టయితే నర్సరీలో కానీ, సో ఎక్కడైనా ఇలా ఎవరింట్లో అయినా కానీ టెర్రస్ దగ్గర ఏదైనా గార్డెన్లో అలా ఉన్నట్టయితే మీ ఫ్రెండ్స్ అలా తెలిసి ఉంటే ఒక కొమ్ము తెచ్చుకున్నా చాలు, మంచిగా పెరుగుతుంది. సో ఈ విధంగా 2 డ్రాగన్ ఫ్రూట్ పండ్లు అయితే వచ్చాయి. ఇంకా ఇక్కడ దొండకాయలు, ఇవి కూడా నాటు దొండ అనమాట, దోసకాయ టేస్ట్ అయితే వస్తుంది. సో వీటిల్ని కూడా హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సో అక్కడక్కడ మంచిగా పండుగ అయితే అయిపోయాయి. వీటిల్ని కూడా వదిలేసినట్లయితే విత్తనాలు వస్తాయి, విత్తనాలు కూడా వేసుకోవచ్చు. దానికంటే బెటర్ ఏంటంటే దుంప తెచ్చుకుని నాటుకున్నట్టయితే ఈజీగా పండ్లు అనేవి వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడైతే మంచిగా ఒక బంచ్ కాశ్మీరీ రోజెస్ అయితే వచ్చాయి. కొన్నన్ని కూడా ఇలా కొంచెం అలాగే అక్కడే వాడిపోయిన విధంగా, అంటే మాడిపోతాయి కదా ఎండ అలా పడితే, సో ఆ విధంగా అయ్యాయి. వీటిల్ని హార్వెస్ట్ చేసి సో బొకేలాగా నీళ్లు వేసి వాజ్లో పెట్టుకోవచ్చు, బాటిల్లో, గ్లాస్ బాటిల్ అలా గ్లాస్లో, లేదన్నా కూడా మీరు పన్నీర్ అంటే పన్నీర్ వాటర్ అంటారు కదా, లేదా రోజ్ వాటర్ అంటారు కదా. సో పన్నీర్ రోజెస్ నుంచి రోజ్ వాటర్ ఎలా చేస్తారో అలాగే ఈ కాశ్మీరీ రోజెస్ నుంచి కూడా మీరు రోజ్ వాటర్ చేసుకోవచ్చు. సో న్యాచురల్గా ఉంటుంది, సో మంచి స్మెల్ అనేది కూడా వస్తుంది. లేదంటే గుల్కన్ కూడా మీరు చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ రోజ్ పెటల్స్ అంటే ఈ కాశ్మీరీ రోజెస్ని కట్ చేసుకున్నాను. సో ఈ విధంగా ఈరోజు కలర్ఫుల్ మంచిగా సేమ్ కాశ్మీరీ రోజెస్ బంచ్ బాగా వచ్చింది. అలాగే 2 డ్రాగన్ ఫ్రూట్స్, ఇంకా నూడల్ బీన్స్, చిక్కుడుకాయలు, బీరకాయ, వంకాయ, దొండకాయ, ఈ విధంగా ఈరోజు హార్వెస్టింగ్ అయితే వచ్చింది. ఇంకా కొన్ని ప్యాషన్ ఫ్రూట్స్ అవుట్ సైడ్ వచ్చాయి, వాటిని కూడా కట్ చేసి వేశాను. Thank you for watching.